Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కదా. థర్టీ ఇయర్స్ రాకముందు నుంచే చాలామందికి ఈ రోజుల్లో హెల్త్ సమస్యల వల్ల లేదనుకుంటే వేరే ఇతర కారణాల వల్ల కెమికల్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అలా తెల్ల జుట్టు వచ్చిన వాళ్ళు ఇది యూజ్ చేస్తే మీ హెయిర్ చాలా బ్లాక్గా అయిపోద్ది. తెల్ల జుట్టు రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా ఇది ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరైతే ఈ షీకకాయ అనమాట, శీకకాయ ఉంటాయి కదా అవన్నమాట, లోపల ఉన్న విత్తనాలు తీసేయండి. తర్వాత ఏంటంటే ఈ విధంగా కొన్ని వేసుకుంటే సరిపోద్ది అనమాట, ఎక్కువ అవసరం లేదు. శీకకాయ అనేది మనకి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మన తల జుట్టు సమస్యను పోగొట్టడానికి, జుట్టు అనేది నల్లగా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. అంతేకాదు జుట్టు సిల్కీగా పెరగడానికి, అలాగే జుట్టు అనేది చక్కగా లావుగా పెరిగేలా చేయడానికి, మందంగా పెరిగేలా చేయడానికి, ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే కుంకుడుగాయలు అనమాట. కుంకుడుగాయలు కూడా లోపల ఉన్న విత్తనాలు తీసేయండి. తీసేసి కుంకుడుగాయలు వేసుకోండి. కుంకుడుగాయలు కూడా హెయిర్ నల్లగా ఉండడానికి, అలాగే హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని పోగొట్టడానికి, దుమ్ము ధూళి ఏమీ లేకుండా చక్కగా నీట్గా ఉండడానికి, తల జుట్టు సమస్యను పోగొట్టడానికి, అలాగే జుట్టులో ఉన్న అనేక రకాల సమస్యలను పోగొట్టడానికి అయితే కుంకుడుకాయలు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. కాబట్టి మీరు కుంకుడుకాయలను కూడా వేసుకోండి. ఒక గుప్పుడు వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి కాబట్టి మీరు ఒకేసారి తెచ్చేసుకోవచ్చు. కొంచెం ఒక యాభై యాభై రూపాయలు అలాగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే ఉసిరి ఉంటాయి కదా, డ్రై ఆమ్లా అవన్నమాట. ఉసిరి మనకి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పతంజలి షాప్లో కానీ లేదనుకుంటే ఆయుర్వేదిక్ షాప్లో కానీ మనకి దొరుకుతాయి అనమాట. ఉసిరి కూడా మెయిన్గా ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే తెల్ల జుట్టు సమస్యను పోగొట్టుకోవడానికి, అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తెల్ల జుట్టు సమస్య రాకుండా ఉండడానికి కూడా మనకి ఇవి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. త్వరగా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. హెయిర్లో ఉన్న అన్ని సమస్యలని పోగొట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఉసిరిని కూడా ఈ విధంగా గుప్పుడు గుప్పుడు మూడింటిని కూడా గుప్పుడు గుప్పుడు వేసుకుంటే సరిపోద్ది అనమాట, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా మూడింటిని కూడా మీరు ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. పోసుకొని వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. కొంచెం మెత్తగా అవుతాయి, మనం మిక్సీ వేసుకోవడానికి కొంచెం వీలుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా నురగ నురగగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మీరు ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక చక్కగా స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో ఉంచుకొని చక్కగా వేడి చేసుకోండి. ఈ టిప్ అనేది లేడీస్కి జెంట్స్కి ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీరు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత ఫిల్టర్ చేసుకొని ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకుంటే సరిపోద్ది అనమాట. చూసారు కదా, ఈ విధంగా జ్యూస్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర హెన్నా లేదనుకోండి, ఇది మీరు డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకున్నా సరిపోద్ది అనమాట. ఒక వన్ అవర్ అలా ఉంచుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు తెల్ల జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ విధంగా హెన్నా అనమాట, మీరు ఏదైతే యూస్ చేస్తారో why brown henna కానీ బ్లాక్ హెన్నా కానీ ఏదైనా సరే పర్లేదు, మీరు ఏదైతే యూస్ చేస్తారో దాన్ని ఆ యూస్ మీరు వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. హెన్నా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే మినిమం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా సరే మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత హెయిర్ మొత్తానికి బాగా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని తర్వాత ఏం చేస్తారంటే నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. నెక్స్ట్ డే షాంపూ చేసుకోండి. ఇలా కనుక వారానికి ఒకసారి అయినా కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా హెయిర్ సమస్యలు అన్నీ పోతాయి. తెల్ల జుట్టు అనేది నెమ్మదిగా బ్లాక్ అవుతుంది అనమాట. కాబట్టి హెయిర్ కూడా లాంగ్గా పెరుగుద్ది. కాబట్టి చిన్న టిప్ ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.